మన కాకరకాయలోనే గ్రేవీ ఉంటుంది. ఒక్క కాకరకాయ వేసుకుంటే మనం కడుపు నిండా అన్నం తినొచ్చు, అందులోనే గ్రేవీ ఉంటుంది కాబట్టి.
ఇది ఇది పెట్టుకో, ఇది పెట్టుకో, ఇది పెట్టుకో.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
నాకైతే నచ్చింది.
కాకరకాయ తింటుంటే చాలా సూపర్గా ఉంది. బుక్క బుక్కకి ఇట్లా కాకరకాయ పెట్టుకొని ఒక రెండు మూడు కాకరకాయలు తినేస్తారు.
ఫస్ట్ ముద్ద మీకే అండి. ఫస్ట్ ముద్ద మీకే ఫ్రెండ్స్. ఫస్ట్ ముద్ద మీకే తీసుకోండి. ముద్ద మీకే ఫ్రెండ్స్.
హాయ్, హలో, నమస్తే friends, welcome to our channel Siri Kitchen and Vlogs. ఇవాళ కాకరకాయ గుత్తి మసాలా చేసుకుందామండి. చూడండి, కాకరకాయలు, కావాల్సిన పదార్థాలు: కాకరకాయ, కొత్తిమీర, పసుపు, ఎండు కొబ్బరి, ఉప్పు, పుట్నాల పప్పు, సరిపడంత కారము, పల్లీలు, సరిపడంత నూనె. చూడండి ఫ్రెండ్స్, మన కాకరకాయలన్నీ కట్ చేసుకొని లోపల ఇత్తనాలు ఇత్తులు మొత్తం తీసేసుకుందాం. కాకరకాయ కాకరకాయనే తీసి పసుపు ఉప్పు రుద్ది ఒక అర ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం చేదు పోవడానికి. చూడండి, కాకరకాయలు మొత్తం ఇట్లా కట్ చేసుకొని విత్తనాలు మొత్తం తీసేసేయాలి. అన్ని ఇట్లా తీసి ఇక్కడ పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇట్లా ఇత్తులు మొత్తం తీసుకోవాలి ఫ్రెండ్స్. చూసిరా, మొత్తం ఇదే విధంగా అన్ని కాకరకాయలు కట్ చేసుకుందాం. కట్ చేసి దీనికి ఏం చేద్దామంటే ఇట్లా పసుపు ఉప్పు రుద్దుదాం. చూడండి, ఇట్లా తీసేసేయాలి. ఇట్లా తీసుకొని మొత్తం మంచిగా ఇట్లా ఇట్లా ఉప్పు పసుపు పట్టించి ఒక అరగంట సేపు నీళ్ళల్లో నానబెట్టాలి. నానబెడితే చేదు అనేది మొత్తం వెళ్ళిపోతుంది. గుత్తి కాకరకాయ మసాలా కదా, అందుకే తోకలు మూతలు కట్ చేయట్లేదు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అన్నీ ఇట్లానే తీసుకుంటున్నాను. తినండి, తీయనా తీస్తావా? చూడండి, మా మన్మడు ఒక్కోటి కట్ చేయమని నాకు ఇస్తుండు, కట్ చేసుకుంటూ పెట్టమని కొంచెం హెల్ప్ చేస్తుండు మా మన్మడు నాకు కాకరకాయల గురించి. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయలు మొత్తం ఇదే విధంగా కట్ చేసుకున్నా. కట్ చేసుకొని మొత్తం పసుపు పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్నా. వీటిని ఏం చేద్దామంటే ఒక అరగంట సేపు మనం మసాలా రెడీ చేసుకున్న లోపు అరగంట సేపు మనం వాటర్లో నానబెట్టుకుందాం. ఏమైనా చేదు ఉంటే వెళ్ళిపోతుంది. ఇదో చూడండి, మొత్తం తీసేసుకున్నా సపరేట్ కాకరకాయ. మళ్ళీ మనం తీయనట్టుగానే మంచిగా ఉండాలి. గుత్తి కాకరకాయ కాబట్టి సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కాకరకాయ. నానబెట్టుకుంటున్నా, ఉప్పు పసుపు బాగా పట్టించిన కాకరకాయలకు. చూడండి, ఇట్లా నానబెట్టుకుందాం. మనం మసాలా మొత్తం రెడీ చేసుకునే లోపు ఇవి నానతాయి. మనం మసాలా రెడీ చేసుకుందాము. పల్లీలు బాగా వేయించుకుందాం మంచిగా దూరగా. పల్లీలు దూరగా వేయించుకొని కొబ్బరి కూడా కట్ చేసి జర వేయించుకుందాము. చిన్న పెట్టుకుంటున్నా. కొబ్బరి పల్లీలు వేయించుకుంటే చాలు ఫ్రెండ్స్. మనము అది పుట్నాల పప్పు అయితే అట్లనే పోసేసేయాలి, అది వేయించే ఉంటుంది కాబట్టి అవసరం లేదు వేయించడము. చూడండి, పల్లీలు అయితే వేగినాయి. నేను పల్లీలు పక్కన తీసుకుంటున్నా. పక్కన తీసుకొని కొబ్బరి కూడా వేయించుకుంటున్నా. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనము మసాలా పట్టడం మనం మిక్సీ తీసుకున్నాము. ఎండు కొబ్బరి వేసుకుంటున్నా. ఎండు కొబ్బరి వేసిన, పుట్నాల పప్పు, పల్లీలు, సరిపడంత దొడ్డుప్పు, కారం పొడి మనం రుచికి తగ్గట్టు, పసుపు. ఇవి బాగా మనం మిక్సీ పౌడర్ పట్టుకోవాలి. పౌడర్ పట్టుకుందాము. చూడండి, బాగా మిక్సీ పట్టుకుందాం, పౌడర్ చేసుకుందాం దీన్ని. మంచిగా మసాలా మొత్తం వేసుకున్నాం కదా, చూసారా, మంచి పౌడర్ పట్టుకోవాలి. కొంచెం చింతపండు రసం వేసుకుంటాను నేను. ఇలా నానబెట్టుకున్న చింతపండు వేసుకుంటున్నా ఒక రెండు చెంచాలు. మంచిగా మిక్సీ పట్టుకుందాం. మళ్ళీ మనం బాగా గ్రేవీ చేసుకోవద్దు, కొంచెం చూసుకుంటా వాటర్ పోసుకోవాలి. నానబెట్టుకున్నాం కదా కాకరకాయల్ని, ఇవి మంచిగా కడిగి తీసుకుంటున్నా బయటికి. వాటర్ అంతా తీసేసుకోవాలి. ఇట్లా వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకుంటున్నా.
అన్ని కాకరకాయలు మంచిగా నీట్గా కడిగి వాటర్ ఉండకుండా తీసుకోవాలి, మసాలా పట్టదు లేకపోతే. చూసిరా ఫ్రెండ్స్, ఇక మసాలా అయితే మంచిగా మంచిగా కలుపుకున్నా. ఇక ఇట్లా కలుపుకోవాలి, కొంచెం వాటర్ పోయాలి, ఎక్కువ పోసుకోవద్దు. ఇప్పుడు మనం కాకరకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో ఏం చేయాలంటే మనం మసాలా బాగా పట్టియాలి. గుత్తి నిండా పెట్టి మంచిగా మనం కాకరకాయ అసలు గుర్తుపట్ట రాకుండా మళ్ళీ కాకరకాయ ఎలా ఉందో అట్లా మనం ఏం చేయాలంటే ఒక చిన్నది దారం, కాటన్ దారం విడిపోకుండా అంతే ఇట్లా అన్ని కాకరకాయలకి ఇట్లానే మనం మంచిగా మసాలా పట్టించి, గుత్తి కాకరకాయ కదా మనం ఇట్లా నిండా పట్టియాలి, మంచిగా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ మళ్ళీ ఏం తెలియనట్టుగానే ఇలా పెట్టేసేయాలి, ఇలా చుట్టుకోవాలి. మనకు డీ డీ ఫ్రై చేస్తుంటే విడిపోకుండా ఉండడానికి అంతే. చూసారు ఎంత బాగా కనిపిస్తున్నాయి కాకరకాయలు. మనం అన్ని మసాలా పట్టించి ఇట్లా పెట్టుకున్న పెట్టాలి ఇచ్చేయాలి. చూడండి ఫ్రెండ్స్, గుత్తి మా కాకరకాయ గుత్తి కాకరకాయ ఫ్రై మనం ఇలా మంచిగా కట్ చేసి మసాలా పట్టించి, ఎందుకంటే దారం ఎందుకు కట్టినంటే కొంచెం విడిపోకుండా ఉండడానికి, మనం ఫ్రై చేసుకుంటుంటే విడిపోకుండా ఉండడానికి దారం కట్టిన మిగతా మసాలా పక్కకు పెట్టుకున్న ఇది మనం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ మసాలా వేసుకోవాలి. నేను కడాయి అయితే పెట్టుకున్నా, కడాయి గరంగానే ఆయిల్ అయితే పోసుకుంటా, నూనె కొంచెం ఎక్కువనే పోసుకోవాలి మనము. కడాయి అయితే గరం అయింది, మనకు నూనె పోసుకుంటున్నా. నూనె గరమైంది, ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. ఉల్లిగడ్డలు మంచిగా మనం గోల్డ్ కలర్ రావాలి, వచ్చేంత వరకు మనం మంచిగా వేగనివ్వాలి. ఉల్లిగడ్డలు అయితే వేగినట్టున్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు మనం ఏం చేద్దాం, కరివేపాకు కొత్తిమీర వేసుకుంటున్నా, కొత్తిమీర వేసుకున్నా, కరివేపాకు వేసుకున్నా, కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకుంటున్నా. మనం మసాలాలు వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకున్నా లైట్గా ఉండి లేనట్టు. ఇవి మంచిగా కొంచెం దూరగా వేగని, వేగినాక మనం కాకరకాయలు వేసుకుందాము. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇవైతే తాలి గోలింది. మనం కాకరకాయ ముక్కలు వేసుకుంటున్నా, కాకరకాయలే ముక్కలు కాదు.
మంచిగా వేంపాలి ఇట్లా కాకరకాయల్ని. కాకరకాయలు అయితే మొత్తం వేసేసుకున్నాను నేను. మూత పెట్టుకుందాం రెండు నిమిషాలు. రెండు నిమిషాలు మంచిగా మగ్గనిద్దాం, తర్వాత కలుపుకుందాము. ఫ్రెండ్స్ ఒకసారి తీసి కలుపుకుందాం మనము, మెల్లగా కలుపుకుందాము. ఇలా మసాలా ఏంటంటే మనము మంచిగా దమ్ అయిపోతుంది అందులో అందులోనే కాకరకాయకు మంచిగా పడుతుంది ఉప్పు కారం మసాలా. మనం ఇట్లా చూస్తే మనం మసాలా వేసినట్టే లేదు చూడు, లాస్ట్కు మంచిగా అవుతుంది. మనం దారాలు కట్టినాం కదా బయటికి వెళ్ళకుండా, అందుకే అంత మంచిగా కాకరకాయలు కాకరకాయలు అయితే మెల్లగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం మనము. ఒకసారి మూత చూసుకుందామా. చూడండి చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ ఫ్రై, గుత్తి కాకరకాయ ఫ్రై చాలా బాగా అవుతుంది. మెల్లగా కలుపుకుందాము. కలుపుకొని మనము ఈ మసాలా మొత్తం ఇందులో వేసేసుకుందాము. మిగతా మసాలా ఉంది కదా, దాంతోపాటే అయిపోతుంది ఫ్రై. ఇందులో వేసేస్తున్నా మసాలా మొత్తం వేసేసుకున్నా. మిగతా మసాలా కొంచెం మిగిలి ఉండే కదా, అది మొత్తం వేసేసుకున్నా. చూడండి మంచిగా ఫ్రై కావాలి. చిన్న మంట మీద మనం మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. మసాలా గుత్తి మా కాకరకాయ మసాలా చాలా బాగా అయితే కలిపి మూత పెట్టుకుంటా. చూసిరా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి, మంచిగా అవుతుంది. మనం చిన్న మా సిమ్లో పెట్టుకొని చిన్న మంట మీద మూత పెట్టుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మనకు కాకరకాయ ఫ్రై దగ్గరికి అయినట్టే. ఇంకొక రెండు మూడు నిమిషాలు పెట్టుకుందాము. చూసిరా కాకరకాయలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. మెల్లగా కలుపు మెల్లగా కలుపుకుంటున్నా. ఇలా మనం ఇప్పుడు ఏం చేసామంటే దగ్గర పడ్డది కాబట్టి ఎల్లిపాయలు కొట్టేసుకుందాము. చూసిరా ఫ్రెండ్స్, మనకు ఫ్రై దగ్గరకు అయింది. ఇప్పుడు ఎల్లిగడ్డ ఎల్లిపాయలు హెచ్చిపచ్చి దంచాన్ని వేసుకుందాము. చూసుకుందాం మూత తీసి. ఇంకా రెడీ అయినట్టే మనం ఎల్లిపాయలు కూడా కొట్టేసుకుందాము. చిన్నగా కలుపుకుందాము, మాడనివ్వకుండా కలుపుకోవాలి. ఎల్లిపాయలు వేసుకున్నాము, ఒక్క రెండు నిమిషాలు పెట్టుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయినట్టే. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసి ఎంత బాగుందో కాకరకాయ ఫ్రై, గుత్తి కాకరకాయ, టేస్టీ టేస్టీ గుత్తి కాకరకాయ కూర రెడీ అయింది. కాకరకాయ మసాలా ఫ్రై రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. నేనైతే ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. వేసుకుంటున్నా చూడండి, కాకరకాయ కాకరకాయ సూపర్గా కనిపిస్తుంది.
ఇది పెట్టుకో, అన్నం పెట్టుకో.
చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మన కాకరకాయలోనే గ్రేవీ ఉంటుంది. ఒక్క కాకరకాయ వేసుకుంటే మనం కడుపు నిండా అన్నం తినొచ్చు, అందులోనే గ్రేవీ ఉంటుంది కాబట్టి.
ఇది ఇది పెట్టుకో, ఇది పెట్టుకో, ఇది పెట్టుకో.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
నాకైతే నచ్చింది ఫ్రెండ్స్.
కాకరకాయ తింటుంటే చాలా సూపర్గా ఉంది. బుక్క బుక్కకి ఇట్లా కాకరకాయ పెట్టుకొని ఒక రెండు మూడు కాకరకాయలు తినేస్తారు.
ఫస్ట్ ముద్ద మీకే అండి. ఫస్ట్ ముద్ద మీకే ఫ్రెండ్స్. ఫస్ట్ ముద్ద మీకే తీసుకోండి. ముద్ద మీకే ఫ్రెండ్స్.
చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మా వంటలు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. మరొక వంటతో మీ ముందుకు వస్తా.